హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi Daggupati. నవరాత్రులు మూడవ రోజు అమ్మవారికి ఇష్టమైన అన్నం కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం వండుకున్న అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిందంటే అన్నం బాగా పొల్లు పొల్లుగా తయారవుతుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి కానీ ఉంటే తీసుకోండి, పచ్చి కొబ్బరి లేదనుకుంటే ఎండు కొబ్బరి అయినా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని నేను చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా వద్దు అనుకుంటే తురుముకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ పోసి ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయినాక రెండుగా కట్ చేసుకున్న ఐదు నాలుగు పచ్చిమిర్చిని యాడ్ చేసి కొంచెం కరివేపాకు, మూడు స్పూన్ల పల్లీలను వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం మిక్సీలో పట్టి పెట్టుకున్న కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి తురుము పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్నాక చల్లారి పెట్టుకున్న అన్నాన్ని కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. ఈ అన్నం బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇంకొకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతే అండి, సింపుల్గా కొబ్బరి అన్నం రెడీ. టెన్ మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.